మేడం, ఇప్పుడు చాలామంది లేడీస్ ఏం చేస్తారంటే అలిమనీ తీసుకున్న తర్వాత సరిపోలేదని కేసులు వేస్తారు మేడం, ఇంకెక్కువ కావాలని. అలాగేంటంటే ఇప్పుడు హస్బెండ్ అలిమనీ పే చేస్తున్నాడు, ఇతను ఒక కొత్త ప్రాపర్టీ కొంటే అది కూడా కావాలని అడగొచ్చా మేడం?
Maintenance కేసేసి డివోర్స్లో యాలిమనీ అడిగిన తర్వాత వైఫ్ ఆ యాలిమనీ అమౌంట్ తీసేసుకున్న తర్వాత Maintenance కూడా పిల్లలకి వైఫ్కి ఇస్తున్న సందర్భంలో వైఫ్ if at all మళ్ళీ మ్యారేజ్ చేసుకోకుండా అలానే ఉన్నట్టయితే హస్బెండ్ది ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇంకా పెరిగింది, ఓకే ఆయన ఎక్కువ సంపాదిస్తున్నాడు అని ఎన్హాన్మెంట్ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ Maintenance కోసము వీళ్ళు అప్రోచ్ అవ్వచ్చు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే.
కానీ పెళ్ళి అయిపోయింది, ఓకే డివోర్స్ అయిపోయింది, యాలిమనీ అనేది అయిపోయింది, ఈమె మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత she can't come back and మళ్ళీ క్లెయిమ్ చేయడానికి ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఓకే, ఒకవేళ అన్మ్యారీడ్ డివోర్సీ వైఫ్స్ ఎవరైతే ఉంటారో మళ్ళీ ఇంకా వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వకుండా అక్కడే స్టిక్ ఆన్ అయిపోయిన వాళ్ళు ఒకవేళ హస్బెండ్ ఎక్కువ సంపాదిస్తున్న సందర్భంలో ఎన్హాన్స్మెంట్ అనేది వేసుకోవచ్చు డెఫినెట్గా.
ఉమ్. వేసుకోవచ్చు. Okay madam, thank you.
అంతేగాని మీరు అడిగినట్టు ఆయన కొన్న ప్రతి ప్రాపర్టీ మీద ఆవిడకి రైట్స్ కానీ ఏమీ ఉండవు.
Um.